ఇన్ఫోసిస్ సహా వ్యవస్థాపకుడైనటువంటి narayana murthy గారు ఒక పుస్తకాన్ని షేర్ చేసుకుంటూ ప్రతి ఒక్క భారతీయ విద్యార్థి చదవలసిన పుస్తకం అని చెప్పేసి కితాబిచ్చాడు. ఆ పుస్తకం పేరు కాన్సెప్చువల్ ఆఫ్ ఫిజిక్స్. దీన్ని అమెరికా శాస్త్రవేత్త, భౌతిక శాస్త్రవేత్త అయినటువంటి పాల్ జి ఎవిట్ రచించినటువంటి పుస్తకాన్ని చూపించాడు. ఈ పుస్తకం చదవడం వల్ల విద్యార్థులకు సైన్సు, మ్యాథమెటిక్స్, ఫిజిక్స్ సబ్జెక్టులపై పైన ఆసక్తి పెరుగుతూ, అదేవిధంగా వాళ్లకు ఏవైతే అవరోధాలు ఉన్నాయో అర్థం చేసుకోవడానికి వాటి అన్ని పరిష్కారం అవుతాయని చెప్పేసి తెలపడం జరిగింది. కాబట్టి తల్లిదండ్రులు, విద్యార్థులు ఎవరైనా వాళ్ళ పిల్లల్ని మ్యాథ్స్, ఫిజిక్స్ చదివించాలనుకుంటే ఈ యొక్క పుస్తకాన్ని చదవండి అని చెప్పేసి తెలపడం జరిగింది. ఈ పుస్తక రచయిత అయినటువంటి పాల్ జి ఎవిట్ అనుమతితో భారతదేశంలో ఎన్ని ప్రాంతీయ భాషలు ఉన్నాయో వాటిని అన్నింటిలోకి తర మార్చి విద్యార్థులందరికీ దేశ ప్ర దేశంలో ప్రతి విద్యార్థికి మ్యాథ్స్, ఫిజిక్స్ పైన అవగాహన పెంచడమే లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేయడం జరిగింది.